అందరికీ నమస్తే, welcome back to our channel Kundhan Raj Telugu Vlogs. So ఈరోజు ముచ్చట ఏంటంటే మేము ఒక టెంపుల్ వ్లాగ్ అయితే చేయబోతున్నాం. ఆ టెంపుల్ ఎక్కడ అంటే మన హాలియాకి మిర్యాలగూడకి మధ్యలో ఉంటది, కోటమైసమ్మ తల్లి అని చెప్పి ఆ టెంపుల్ వ్లాగ్ అయితే చేస్తున్నాం. సో టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంటది, చాలా పీస్ఫుల్ ఉంటది. సో షాను చిన్నగా ఉన్నప్పుడు పోయినాం, నేనైతే ఒక 2 టైమ్స్ పోయినా. అప్పుడు కుందన్ ఇంకా పుట్టలేదు. సో కుందన్ని కూడా ఇప్పుడు తీసుకుపోతున్నాం. సో ఈడికి ఎందుకు వచ్చినామంటే కుందన్ షాను ఇద్దరు కలిసి డాడీ అమ్మమ్మల ఇంటికి పోదాం, అమ్మమ్మల ఇంటికి పోదాం అంటే, సో నిన్న నైట్ అయితే ఇక్కడికి వచ్చినాం. సో సాటర్డే నాన్ వెజ్ ఎవ్వరు తినరని చెప్పి మా అత్తమ్మ ఫ్రైడే రోజు కోడి కోస్తా అని చెప్పింది. సో కోడిని కోసుకొని తిని ఉండొచ్చు కదా బ్రో అనుకుంటారు కదా. సో ఇక్కడనే పెద్ద ట్విస్ట్ ఉంది. మా అత్తమ్మ ఎప్పుడు కోళ్ళను పెంచినా కానీ ఆ దేవతలకి దేవతలకి మొక్కుతా ఉంటది అనమాట. సో ఈసారి కూడా ఒక కోడి పుంజుని కోటమైసమ్మ తల్లికి కోస్తా అని చెప్పి మొక్కిందంట. సో ఆ కోడి పుంజుని అక్కడికే పోయి కోసుకొని వచ్చి మనం ఇక్కడ వండుకొని తినాలి. సో అందుకోసం అని చెప్పి ఆ కోడి పుంజుని తీసుకొని పోయి మా ఫ్యామిలీతోని కుందన్, షాను, నేను, మా భార్య నలుగురం అయితే అక్కడికి పోయి ఆ తల్లిని దర్శనం చేసుకొని ఆ కోడి పుంజుని కోసుకొని వచ్చి వండుకొని తినాలన్నమాట. సో అట్లా అని చెప్పి ఈ రోజు ఆ టెంపుల్కి అయితే పోతున్నాం. టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంటది. సో మీకు కూడా ఒకసారి ఆ టెంపుల్ చూపిస్తా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. లేట్ చేయకుండా ఇక టెంపుల్ కాడికి అయితే వెళ్ళిపోదాం. సో టెంపుల్ కాడికి వెళ్ళిపోయినాక కలుద్దాం. ఏమంటావు షాను?
కలుద్దాం, టెంపుల్ కాడికి వెళ్ళిపోయినాకనే కలుద్దాం.
సో లేట్ చేయకుండా ఇక టెంపుల్ కాడికి అయితే వెళ్ళిపోదాం. ఇగో మా అత్తమ్మ దేవతకు మొక్కిన కోడి ఇదే. సో ఈ కోడిని అయితే ఇప్పుడు తీసుకొని పోయి కోసుకొని దర్శనం చేసుకొని అయితే రావాలి. సో కుందన్ గాడు, నేను, మా భార్య, షాను నలుగురం అయితే పోతున్నాం ఆటోలా. ఇక మా అత్తమ్మ ఏమో రాదు, ముసలిది రాదు. మా అత్తమ్మ ఎందుకు రాదంటే ఆమె బర్రెల కాడికి పోయింది. సో మేమైతే కొన్ని అయితే తీసుకొని పోవాలి. సో లేట్ చేయకుండా టెంపుల్ కాడికి అయితే వెళ్ళిపోదాం. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడుర్రి. కోడి కోడి.
సో మనం టెంపుల్ దగ్గర దాకా అయితే వచ్చేసాం అన్నట్టు. సో టెంపుల్ కమాన్ వచ్చేసి ఇదే. సో ఈంచెల్లి ఒక 3 కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాలి. సో టెంపుల్ పోతుంటే మాత్రం కాలువ అయితే చాలా అంటే చాలా బాగుంటది. అదైతే మెయిన్ రోడ్డు. అటు లెఫ్ట్ పోతే హాలియా పోతుంది, ఇట్లా రైట్ సైడ్ పోతే మిర్యాలగూడ పోతుంది స్టేట్. సో ఇక్కడ అయితే లోపలికి టెంపుల్ అయితే ఉంటది. సో ఈ టెంపుల్ దాకా ఈ వాటర్ అయితే ఇట్లే కంటిన్యూ అవుతుంది. సో కమాన్ అయితే ఇక్కడ ఉంది కదా, సో మన ఆటో ఇక్కడ ఉంది. సో మనం లేట్ చేయకుండా ఇక టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. సో కొద్దిసేపు అయితే ఇక్కడ ఆగినాం మేము, వ్యూ ఎంజాయ్ చేయనీకి ఇక్కడైతే ఆగినాం. ఇప్పుడు వెదర్ కూల్ ఉన్నప్పుడే మంచిగా వ్యూ ఎంజాయ్ చేయొచ్చు. కొంతసేపు అయితే ఎండ కొట్టింది అనుకో, మళ్ళీ ఎండకు ఉండలేరు. ఇక్కడ చెట్లు కూడా లేవు. సో లొకేషన్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది కదా, నాకైతే పిచ్చి లేస్తుంది చూస్తుంటేనే. సో మీరు కూడా చూడుర్రి, ఇట్లాంటి మళ్ళీ చూడలేరు. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. లేట్ చేయకుండా మనం టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ కొత్తగా పెట్రోల్ బంక్ కూడా ఓపెన్ అయ్యింది. అప్పుడు మేము వచ్చినప్పుడు అయితే పెట్రోల్ బంక్ లేకుండే. సో ఇక్కడ పెట్రోల్ బంక్ కూడా ఓపెన్ అయింది. రోడ్డు ఎంత బాగుందో చూడుర్రి. సో ఇక్కడ చెట్లు ఉంటాయి, అక్కడ చెట్లు ఉంటాయి, అక్కడ పొలాలు ఉంటాయి, ఇక్కడ పొలాలు ఉంటాయి, మధ్యలోకి వెళ్ళి మనం పోయేది ఉంటది. వైబ్ అయితే చాలా అంటే చాలా బాగుంటది వైబ్. సో మీరు కూడా ఎప్పుడైనా వస్తే పక్కా ఇక్కడికి రండి. సో మొత్తానికి మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. సో టెంపుల్ అక్కడ కనిపిస్తుంది కదా, రోడ్డు పక్కనే టెంపుల్ ఉంటది. సో టెంపుల్ కి అయితే వచ్చేసినాం. సో ఆటో అయితే ఇక్కడ పార్కింగ్ చేసిన. సో మా శుక్రవారం అని చెప్పి ఎల్లమ్మ కోడి, కోటమైసమ్మ కోడి కొట్టాలని చెప్పి రెండు కొబ్బరికాయలు ఇచ్చింది అక్క అయితే. సో ఇగో కొబ్బరికాయ తీసుకొని, కోడిని తీసుకొని మన టెంపుల్ కి అయితే పోదాం. అయితే చూసిరు కదా, మనం కోడిని పట్టుకొని టెంపుల్ చుట్టూ తిరగాలన్నట్టు, ప్రదక్షిణ చేయాలి. సో కొట్టు. వదిలే. సో కోడికి అయితే మనం అయితే స్నానం చేయించినాం. మనం కూడా కాళ్ళు అయితే కడుక్కొని కోడికి కొంచెం బొట్లు పెట్టుకొని గుడి చుట్టూ ప్రదక్షిణ అయితే చేయాలి. కోడికి అయితే బొట్టు అయితే పెడుతున్నాం. పసుపు, పసుపు లేదా? కోటమైసమ్మ తల్లికి జై అనుర్రా, జై అని. కోటమైసమ్మ తల్లికి. ఇక్కడ నుంచేనా స్టార్ట్ చేసి? కొన్ని పట్టుకొని అయితే మనం ప్రదక్షిణలు అయితే చేస్తున్నాం. Kundhan గాడు చూడు. ఇట్లా తిరగాల. సో ఇక్కడ ఎల్లమ్మ గుడి ఉంటది, ఎల్లమ్మ తల్లిది. సో ఎల్లమ్మ తల్లి చుట్టూ ఇట్లా గుడి చుట్టూ అట్లా తిరుగుకుంటూ పోవాలి. ఒక మూడు ప్రదక్షిణలు చేసిన తర్వాత దేవుణ్ణి కోటమైసమ్మ తల్లిని దర్శనం చేసుకోవాలి, మూడు ప్రదక్షిణ చేసి.
మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం కదా, మన ఇన్స్టా ఫాలోవర్ తమ్ముడు నాగార్జున సార్లు ఉంటారంట ఇద్దరు. సో వీళ్ళు కూడా ఇక్కడ దర్శనానికి వచ్చిర్రు. సో మనల్ని అయితే కలిసిర్రు. తమ్ముడు హ్యాపీయా?
Happy bro.
<laughs> చెప్పు, ఫాలో చేయమని, సబ్స్క్రైబ్ చేయమని.
ఫాలో చేయండి, ఫాలో చేయండి.
<laughs> <laughs> సరే బాయ్.
Okay bye.
Bye. మన సబ్స్క్రైబర్స్ కలిసిర్రు ఇక్కడ. సో వాళ్ళు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. సో వాళ్ళ తమ్ముళ్ళు అంటే నాగార్జున సార్ ఉంటారంట. సో నెక్స్ట్ టైం మనం నాగార్జున సార్ పోయినప్పుడు అయితే తమ్ముళ్ళని పక్కా కలుద్దాం. <laughs> సో ఇక్కడ చూసుకోండి ఎల్లమ్మ తల్లి పుట్ట ఎంత పెద్దగా ఉందో. సో చాలా బాగుంది కదా. ఈ ఆప చెట్టు చూడండి, ముడుపులు ఎన్ని కట్టిర్రు. సో ఇక్కడ కోరుకున్న వాళ్ళకి కొడుకులని, అడిగిన వాళ్ళని ఆడబిడ్డలు ఇస్తుందంట కోటమైసమ్మ తల్లి. సో అందుకని చెప్పి ఎన్ని ముడుపులు కట్టిరో చూడురి. సో టెంపుల్ అయితే చాలా పవర్ఫుల్, చాలా ఫేమస్. సో సాటర్డే సండే చాలా అంటే చాలా పబ్లిక్ ఉంటారు. ఈరోజు అయితే ఫ్రైడే కదా, ఏం లేరు. సో సాటర్డే సండే అయితే ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్ ఉంటారు. చూసిరా టెంపుల్ అయితే లోపలికి వచ్చేసినాం. దేవత చూసిరా ఎంత బాగుందో చూడండి. సో దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇక మనం కోడిని కోపించుకొని వెళ్ళిపోదాం. దర్శనం అయితే అయిపోయింది కోటమైసమ్మది. సో కొబ్బరికాయను అయితే కొడుతున్నాం. సో కొబ్బరికాయ కొట్టేసుకొని మన పూజ కార్యక్రమం కంప్లీట్ చేసుకుందాం. మంచిగా మొక్కు. సో మంచిగా మొక్కి కొట్టి ఇక. కుందన్ నీకు ఏడ కొట్టొస్తుందిరా? కొట్టొస్తుందా నీకు? తీర్థం తాగు. ఎల్లమ్మ తల్లి దేవతకైతే కొంచెం షానిగాడు అయితే కొబ్బరికాయ కొడుతాడు. గట్టి కొట్టు. అట్లా కాదు, నేను కొడతా ఇద్దరు. నువ్వు కొడతా. తాగు తాగు. నీకు వద్దా? సో ఒక కొబ్బరికాయ దేవతకి, ఒక కొబ్బరికాయ మనకి. సో కవర్లో పెట్టుకో. సో ఇక్కడైతే ఎక్కువసేపు కూర్చున్నాం. పిల్లలు చూడు, కుందన్ గాడు చూడు మంచి ఆ గేట్లు ఎక్కి ఆడుకుంటుండు. కుందన్ కింద పడతావు చూసిరా, కుందన్ గాడు కోతి కోతి చేస్తుంది మొత్తం. సో పొద్దున్న నుంచి ఏం తినలే, టెంపుల్కి వస్తే ఏం తినొద్దని చెప్పి ఏం తినలే, ఆకలి అయితే అవుతుంది, 11 అవుతుంది టైము. సో ఇక్కడ దబాబా కార్యక్రమం అనిపించుకొని సీదా ఇంటికి వెళ్ళిపోవాలి.
కోడిని కోపియనీకైతే పోతున్నాం. అన్న అయితే కోడిని తీసుకొని పోయిండు. సో కోడిని ఆ తల్లికి సమర్పించుకొని తర్వాత మళ్ళీ వీడియో స్టార్ట్ చేద్దాం. మొత్తానికి కోటమైసమ్మ తల్లి దర్శనం అయితే అయిపోయింది. ఆ గుడి దగ్గర నుంచి కొంచెం మళ్ళీ మన ఇంటి పోయే రూట్కి అయితే వచ్చేసినాం. సో ఇంటి దగ్గర నుంచి కొంచెం అన్నం తెచ్చుకుని ఉండి అది తిందామని చెప్పి ఇక్కడ ఆగినాం. సో చూడండి, ఇక్కడ అయితే కెనాల్ వాటరు, ఇదైతే రోడ్డు, మధ్యలో రోడ్డు. సో చూసిర్రు ఆ కెనాల్. సో ఇక్కడ చూసుకుంటే మొత్తం పొలాలు. ఇగో ఇక్కడ ఒకటి మంచిగా బండ ఉంది. సో లొకేషన్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. సో చాలా అంటే చాలా బాగుంది, చాలా చల్లగా ఉంది. చెట్టు కూడా మంచి చెట్టు ఉంది. సో వెదర్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. చూసిర్రు కదా, మొత్తం మన కనుచూపు మేర దాకా మనకు పొలాలే కనిపిస్తున్నాయి. సో చాలా అంటే చాలా బాగుంది. సో కోటమైసమ్మ తల్లికి, కోటమైసమ్మ తల్లికి. పిల్లలకి ఆకలి అవుతుందని చెప్పి ఇంటికాంచెలే కొంచెం తీసుకొని వచ్చినాం. మళ్ళీ మనం చికెన్ ఈడ వండుకోలేం కదా. సో ఇక్కడ తినేసి మాత్రం వెళ్తాం. సో మా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పక్కా కామెంట్ అయితే వేయరి, ఎట్లుందో లొకేషన్, ఎట్లుందో టెంపుల్, ఎట్లుందో మొత్తం కామెంట్ అయితే వేయరి. సో మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం Kundhan Raj Telugu Vlogs ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.